4 దశాబ్దాలుగా ఉన్న ఓ రెవెన్యూ భవనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసే ప్రయత్నాలు చేశారని, వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కి ఫిర్యాదు చేశారు స్థానికులు. రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వేదిక సభ్యులు బాల గురవయ్య మాట్లాడుతూ లక్షలాది రూపాయల ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తున్నారని, దీనిపై వెంటనే చర్య తీసుకొని పోలీస్ కేసు నమోదు చేయించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని, స్కూళ్ళని అన్నిటినీ బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ వారు ఉన్నటువంటి స్కూల్ని ఉదయగిరి మరియు సీతారాంపురం పోయేటువంటి రోడ్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత స్కూల్ని పగలగొట్టి వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసము ఉపయోగించుకుంటున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని నిన్నటి నుంచి గ్రామంలో ఉన్నటువంటి వారు వివిధ విధాలుగా ఉన్నతాధికారులకు తెలియజేసినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ రాజకీయ ఒత్తిళ్లకి లొంగుతున్నారో లేకపోతే వాళ్ళ యొక్క ఆర్థిక సులభం కోసం లొంగుతున్నారో అర్థం కావడం లేదు. కానీ వారి మటుకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకుండా ఉంటున్నారు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరం కలిసి రేపటి నుంచి ఈ రోజు గారి యాక్షన్, ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల యాక్షన్ కానీ తీసుకోకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు లేదా రోడ్ల పైన ధర్నా రూపంలోను రాస్తారోక రూపంలోను ఉన్నతాధికారులకు తెలియజేసుకుంటూ ఎంత దూరానికైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.